పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. గుండుమల నడిబొడ్డున వెలసిన కరియమ్మ దేవత నుదుట దిద్దిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారు. ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు, ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు. ఆ భగీరథుడు.
నువ్వేం చేస్తావు?
మేము కూలి పని సార్.
కూలి పని సార్. మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
నువ్వు
సార్ నేను ఎంఏ డిస్కంటిన్యూ బిఎడ్ సార్.
BEd చేసావు, ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్. అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది.
అవును సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను sir.
ఎక్కడ? రామ్మా.
B S B S C B Ed sir.
నువ్వు బీఎస్సీ బిఎడ్ చేసావా?
B Ed sir, B Ed sir.
BEd ఇక్కడ కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా. నీ పిల్లలు ఇద్దరా?
అవును సార్.
ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ రా, నువ్వు ఒక పాప, ఇంకొకరు.
నమస్కారం చేయండి.
నువ్వమ్మా ఏం చదువుతావు?
Fourth class.
ఎక్కడ నువ్వమ్మా?
Sentence. Sixth class.
ఎక్కడ?
Sentence English medium.
Sentence English medium. మీ మీ అమ్మ చదువుకుంది కాబట్టి నిన్ను కూడా చదివిస్తుందా? మీ నాన్న కూడా చదివిస్తున్నా లేదా?
Yes sir.
ఇద్దరున్నా?
సరే సార్, లోను ఏదైనా ఉంటే ఇప్పుడు ఇచ్చి
ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ ఇప్పిస్తే?
సార్ గొర్రెలు
గొర్రెలు మేపుకుంటావా?
గొర్రెలు మేకలు సార్. అవును సార్.
ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేపు పెట్టి వచ్చినాయా?
అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేపు పెట్టి వచ్చా లేదా? రాలేదా?
ఓ లేదు సార్, ఇక్కడ ఇంకా
ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదు కదా, ఆవులు, పాడి ఆవులు
లేదు సార్, అదే లేవు సార్. దిగుడు మాలకంతా పాలేసకపోతారు.
కింద గుండమాల వేరే పి గుండమాల అని ఇక్కడ ఒక డైరీ ఉంది సార్.
అక్కడ చేస్తారు,
అవును,
ఒక డైరీ ఇక్కడ లేదు పక్కనే సార్, వన్ కిలోమీటర్.
ఇక్కడ లేదు, మీ ఊరు లేదు, పక్కనమ్మా. ఒకసారి కలెక్టర్ రమ్మను.
సార్ మా మిస్సెస్ చేసేయండి సార్. నా నాకున్న ప్రాబ్లం మిస్సెస్కి ఏదైనా చెప్పండి సార్.
ఇది
మా మిస్సెస్కి చేయించండి సార్ నాకు.
ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరూ చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
ఇవాళ కూలి పని
వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ Next Level తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. నేను మాట్లాడతానయా? ఏం చేయాలో చేస్తాను, నేను మాట్లాడతాను.
అవును సార్.
అదే రమ్మని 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 ఇచ్చేసి మనం
ఫోటో తీసుకో వచ్చారు.
ఇట్లా
Family photo sir. Sir family
ఇటండి, ముందు ఫ్యామిలీ ఫోటో తీసుకోండి.
నిలబడి.
ఉమ్, ఏంట్రా వచ్చి రా, అడు అడు కూర్చో కూర్చో.
ఇలా చూడు అయ్యా,
అక్కడ చూడు.
ఆయన కనబట్ల.
మనం
ఏంట్రా?